అంగన్వాడీల సమస్యలు ప్రభుత్వానికి పట్టవా అని సిఐటియు జిల్లా కార్యదర్శి ఏవూరి గోపాలరావు అన్నారు. అంగన్వాడీల వేతనాలు నూతన జీవో ప్రకారం అందించాలని కోరుతూ శుక్రవారం గురజాల ఆర్డీఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని అంగన్వాడీ కార్యకర్తలు నిర్వహించారు. ఎన్నికల ముందు టీడీపీ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నిలబెట్టుకోవాలని గోపాలరావు డిమాండ్ చేశారు.
ఇటు కూర్చోండి. ఓకే.
జీతాల జీవోని, జీతాల జీవోని, జీతాల జీవోని విడుదల చేయాలి. పెంచిన జీతాల జీవోని లాలి Anganwadi workers and helpers union, లాలి Anganwadi workers and helpers union, లాలి సిఐటియు, లాలి సిఐటియు. విడుదల చేయాలి పెంచిన జీతాలు వెంటనే విడుదల చేయాలి. పెంచిన జీతాల జీవోని విడుదల చేయాలి. పెంచిన జీతాల జీవోని. అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి పెండింగ్లో ఉన్న జీతాలు, జీతాలకు సంబంధించిన జీవోని, జీతాల జీవోని, అంగన్వాడీల జీతాలు జీవో ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల నశించాలి. అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
పెట్టారు. అందుకని మేము అడుగుతా ఉన్నాము, ఈ రోజు అంగన్వాడీలకు రావాల్సినటువంటి జీతాలు గురజాల ప్రాజెక్టులో 4 నెలలు, పిడుగురాళ్ల ప్రాజెక్టులో 3 నెలలు, అదేవిధంగా అనేక ప్రాజెక్టుల్లో 6 నెలల నుంచి కూడా జీతాలు పెండింగ్ ఉంటే ఈ జీతాలు ఎవరికి కూడా విడుదల చేయకుండా, ఈ జీతాలు ఎవరికి కూడా అందనీయకుండా నువ్వు రాజధాని పేరుతోటి ఒక రోజు జాతరకి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టావంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంగన్వాడీల పట్ల నీ ప్రేమ, నీ చిత్తశుద్ధి, నీ నిజాయితీ ఎంతటిదనేది కూడా ఈ రోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము, ఈ రోజు ఒక్క రోజు జాతరకి 400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వాడివి ఒక్క 100 కోట్ల రూపాయలు ఇస్తే అంగన్వాడీ జీతాలు, అంగన్వాడీ టీఏలు, అంగన్వాడీ సెంటర్ అద్దెలు అన్నీ పూర్తయ్యి దాదాపు 1,00,000 కుటుంబాలు ఆనందంతో కళ్ళు మెరుస్తూ ఉంటాయి. కానీ 1,00,000 మంది ఆడవాళ్ల ఉసురు మేము ఈరోజు మీరు పడుతున్నారనేది కూడా మేము అర్థం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మీరు ఎన్నికలకు ముందు ఏ వాగ్దానం చేశారు? నేను వస్తే మహిళా రాజ్యం వస్తుంది, మహిళలకి హక్కులు వస్తాయి, మహిళలకి భద్రత వస్తుంది, మహిళలకి అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తాము. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రతి మహిళని కూడా లక్షాధికారి చేసే బాధ్యత నాది, నీ ఇంటి పెద్ద కొడుకుని అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి ఆ పెద్ద కొడుకు ఈ రోజు ఆ ఇంట్లో ఉన్న ఆడపడుచుల కన్నీళ్లు ఎందుకు తొడవటం లేదు, ఆడపడుచుల అరణ్య రోదనలు ఎందుకు ఆలకించడం లేదనేది ఈ రోజు మేము స్పష్టంగా అడగదలుచుకున్నాము. అదేవిధంగా ఈ రోజు రాజధాని పేరుతో అన్ని రకాల బిల్లులు ఆపేసి, అన్ని రకాల జీతాలు ఆపేసి ఒక్కొక్క మనిషికి మన రాజధాని భోజనము 1250 రూపాయలు విఐపికి 1250 రూపాయలు పెట్టి భోజనం పెట్టినోడివి అంగన్వాడీలకి కారపు మెతుకులు పెట్టలేవయ్యా?
అంగన్వాడీలు కనీసం మెతుకులు పెట్టే పరిస్థితి కూడా నీకు లేదా అనేది కూడా ఈ రోజు మేము ప్రభుత్వాన్ని గట్టిగా అడగదలుచుకున్నాం. అందుకని ఈ రోజు ఖచ్చితంగా ప్రభుత్వం కావాలని నిర్లక్ష్యం చేస్తా ఉంది. అదేవిధంగా ఈ రోజు మన పాలకులు కూడా పేరుకు మనోళ్లే ప్రేమ. 2002లో అంగన్వాడీలను గుర్రాలతో తొక్కించినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. మరి అంగన్వాడీలను గుర్రాలతో తొక్కించినటువంటి మనిషి ఈ రోజు అంగన్వాడీలను చీల్చేదానికి కూడా కుట్రలు పన్నాడు. ఆ కుట్రలు అంగన్వాడీలు సహించరు, తిప్పి కొడతారు. అదేవిధంగా ఈ రోజు మేము చెప్తా ఉన్నాము, ఈ పోరాటం అనేది ఈ రోజుతో ఆగదు, ఈ రోజుతో ఆగదు. రేపు 23వ తేదీ నుండి ఆఖరికి ఆమరణ నిరాహార దీక్షలకు కూడా కూర్చొనైనా సరే, ఒక రకంగా చెప్పాలి అంటే స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిస్తానని, నేను సింగపూర్ని చేస్తాను, మలేషియా చేస్తానని నీ ఆంధ్రప్రదేశ్లో నీ ఆడపడుచు రోడ్డెక్కి అన్నం, ఆకలి, ఆహారం, నిద్ర మానేసి నడి రోడ్డు మీదకి వస్తే సహించలేనటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజు అంగన్వాడీలు చేల్చడానికి ప్రయత్నం చేయడం సరైంది కూడా మేము అడుగుతా ఉన్నాము. ఈ రోజు.